Hi hello welcome to U T V. ఇప్పుడు పిల్లల మీద సినిమాలు తగ్గిపోయాయి. అందరూ టెక్నాలజీ, ఏఐ, ఎలివేషన్ల మత్తులో మునిగి తేలుతున్నారు. ఒకప్పుడు బాలల చిత్రాలు చెప్పుకోదగ్గ స్థాయిలో వచ్చేవి. అందులోనూ మంచి టాలెంట్ ఉన్న చైల్డ్ ఆర్టిస్టులు దొరికేవారు. అలా బాగా ప్రభావం చూపించి కమర్షియల్గాను ప్రేక్షకుల ప్రశంసల పరంగాను మెప్పించిన సినిమా పాపం పసివాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన ఈ మూవీ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. విదేశాల్లో చికిత్స కోసం మేనమామతో కలిసి చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్లిన ఓ పసివాడు అనుకోకుండా ప్రమాదం జరిగి అడవిలో చిక్కుకుపోతాడు. చుట్టూ క్రూర మృగాల భయం. పక్కనుండాల్సిన మామయ్య చనిపోయాడు. ఇంటి నుంచి తెచ్చుకున్న కుక్కపిల్ల తప్ప ఇంకా ఏ తోడు లేదు. క్షణక్షణం భయం భయంగా గడుపుతూ అక్కడ నుంచి ఎలా బయటపడి తల్లిదండ్రులను చేరుకున్నాడు అనేదే అసలు కథ. వి రామచంద్రరావు దర్శకత్వంలో ఏ శేషగిరిరావు ఈ సినిమాని నిర్మించారు. స్టూడియోలలో కాకుండా సహజత్వం కోసం రాజస్థాన్ థార్ ఎడారిలో షూటింగ్ చేశారు. ఒళ్ళు మండిపోయే ఎండల మధ్య ముప్పైకి పైగా యూనిట్ సభ్యులను తీసుకొని నెల రోజుల పాటు కఠినమైన పరిస్థితుల మధ్య చిత్రీకరణ చేశారు. నీళ్లు దొరికేవి కాదు. బయట నుంచి తెప్పించడానికి పదివేల రూపాయలు ఖర్చు పెట్టడం అప్పట్లో ఒక ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. గుడారాలు వేసుకొని కింద మీద పడుతూ పట్టు వదలని దీక్షతో మొత్తానికి అక్కడ షెడ్యూల్ని పూర్తి చేశారు. పాంప్లెట్లు విసిరే సన్నివేశం కోసం నిజమైన హెలికాప్టర్ వాడారని తెలుసుకున్న పెద్ద హీరోలు షాక్ తిన్నారు. తమ సినిమాలకు ఖర్చు పెట్టడానికి ఆలోచించే నిర్మాతలు ఉన్న రోజుల్లో ఒక చైల్డ్ సెంటిమెంట్ మూవీకి అంత బడ్జెట్ అంటే సాహసమే మరి. టైటిల్ రోల్ పోషించిన మాస్టర్ రాము అద్భుత నటనకు ప్రేక్షకులు పరవశించిపోయారు. హృదయాలు తడి చేసుకున్నారు. శభాష్ అంటూ మెచ్చుకున్నారు. ఎస్వి రంగారావు, నగేష్, సత్యనారాయణ, నాగయ్య, రాజబాబు, సూర్యకాంతం, ఛాయాదేవి లాంటి ఉద్దండుల మధ్య ఎలాంటి బెరుకు లేకుండా మాస్టర్ రాము నటించడం చూసి అందరూ షాక్ తిన్నారు.